ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవి భాగవతంలోని బ్రహ్మకృత యోగ నిద్రాస్తుతి గురించి తెలుసుకుందాము. ఇలా నిర్ణయించుకుని చతుర్ముఖుడు యోగ నిద్రను అనేక విధాల స్తుతించాడు. దేవి, సకల జగత్తుకి నువ్వే కారణమని నా ముఖతః వేదాలు చెబుతుంటే ఆ సంగతి నాకు ఇప్పటికి తెలిసింది, గ్రహించగలిగాను. అఖిల లోకానికి వివేకాన్ని ప్రసాదించే పురుషోత్తముణ్ణి నిద్రావశుణ్ణి చేశావు. నీ మోహ విలాస లీలలు తెలియతరమా తల్లి? నేనెంత మూడుణ్ణి ఇంతవరకు తెలుసుకోలేకపోయాను. నేనే కాదు, విబుధ కోటిలో నిన్ను తెలుసుకున్నవాడు ఎవ్వడూ లేడు. జగత్కర్తృత్వం నీదే, నువ్వే ప్రకృతి పురుషుడు, సర్వచైతన్య శక్తివి నువ్వే, నిర్గుణ స్వరూపిడివి నువ్వే, వివిధ రూపాలు ధరించి నటిస్తూ ఉంటావు. నీ పనులు నీ విధానాలు ఎవరికీ అంతుపట్టవు. నీకు నామరూపాలు కల్పించి మునీశ్వరులు త్రి త్రికాలంలోనూ నిన్ను సంధ్యగా ధ్యానిస్తుంటారు. మేల్కొల్పే బుద్ధివి నువ్వు, సంపదవు నువ్వు, కీర్తి, మతి, ధృతి, శ్రద్ధ అన్నీ నువ్వే. విష్ణుమూర్తి నీకు వివశుడై నా కళ్ళ ఎదుట కనపడుతూ ఉంటే ఇంకా వేరే ప్రమాణం కావాలా? వేదవ వేదవేత్తలే కాదు, వేదాలు కూడా నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాయి. అంతటి దుర్విజ్ఞేయవు. ఇక మేమనగా ఎంత యజ్ఞయాగాలలో ఋత్విజ్ఞులు ఋత్విజులు స్వాహా శబ్దంతో నీ నామధేయాన్ని ఉచ్చరించకపోతే ఆయా దేవతలకు పురోడాశ భాగాలు అందవు. దేవతలకు భుక్తిదాయినివి నువ్వు. యజ్ఞేషు దేవి యదినామ నతే వదంతి స్వాహేతి వేద విషువో హవనే కృతేపి నప్రాప్నువంతి సతతం మఖమాగధేయం దేవాస్వమేవా విబుధేశస్వి వృత్తిదాసి. అమ్మా పరప్రద వరప్రదాయిని, భయభీతుణ్ణి నిన్ను శరణు వేడుతున్నాను. ఇదిగో మధుకైటభులు ఘోరరూప రాక్షసులు నన్ను సంహరించడానికి కత్తులు నూరుతున్నారు. విష్ణుమూర్తికి ఈ సంగతి తెలుసునని నాకు అనిపించడం లేదు. నీకు వివశుడై నిద్రలో ఉన్నాడు, అతన్ని విడిచిపెట్టు, లేదా ఈ రాక్షసులు ఇద్దరిని నువ్వే మట్టుపెట్టు. నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అదే చెయ్యి. హే మహామాయే, హరిహరుల కోసం తపస్సు చేసేవాళ్ళు ఎంత అమాయకులో కదా. పాపం నీ ప్రభావం వాళ్ళకు తెలియదు. నాకైనా ఇప్పటి కదా ఇప్పటికీ కదా తెలిసింది. ఈ విష్ణుమూర్తిని నిద్రలేపాలంటే లక్ష్మీదేవికి కూడా అయ్యేటట్టు లేదు. ఆవిడకు కూడా నీకు వివశురాలై నిద్రపోతుంది. నువ్వు జగజ్జననివని కామధేనువని నిజంగా తెలుసుకొని నీ పాదపద్మాలను అర్పి అర్చించే వాళ్ళు, అనన్య భక్తితో సేవించే వాళ్ళు ధన్యాతి ధన్యులు. బుద్ధి, తేజస్సు, కీర్తి, శుభప్రవృత్తి మొదలైనవి శౌరి గుణాలు. అవన్నీ ఎటుపోయాయో నీ అమేయ శక్తి కారణంగా నిద్రకు బందీ అయ్యాడు. సకల జగత్తుకు నువ్వే ఆదిశక్తివి. ఇదంతా భావమాత్రంగా నువ్వు చేసిన నిర్మాణమే. నువ్వు నిర్మించిన ఈ మోహజాలంలో నువ్వే క్రీడిస్తున్నావు. నటుడు తన నాట్యములో తాను విహరిస్తున్నట్టు యుగాదిలో మొదటిసారిగా విష్ణుమూర్తిని నువ్వే ప్రకటించావు, వెలుగులోకి తెచ్చావు, పరిపాలనా శక్తిని ఇచ్చావు. ఇప్పుడేమో ఇలా నిద్రపుచ్చావు. అంబా, నువ్వు సర్వతంత్ర స్వతంత్రురాలివి. ఏది ఎప్పుడు చెయ్యాలనిపిస్తే అలా చేస్తావు. నన్ను సృష్టించింది ఇలా నశింపజేయడానికి అయినట్లయితే నీ ఇష్టం, దయ చూపించకు, ఇలాగే మౌనంగా ఉండిపో భగవతి. నన్ను పరిహసించడానికే కాకపోతే ఈ కాలరూప రాక్షసుల్ని నువ్వు అసలు ఎందుకు సృష్టించావట?
తెలిసింది తల్లి, తెలిసింది. ఇదంతా నీ అద్భుత విశిష్టితం. స్వతంత్రంగా సృష్టిస్తావు, వినోదిస్తావు, ఉపసంహరిస్తావు. ఇప్పుడు నన్ను ఉపసంహరించాలి అనుకున్నావు. అవును, ఇందులో విచిత్రమేముంది మాత? నీ ఇష్టం అలాగే, కానీ నన్ను సంరక్షించు. నాకు దుఃఖం లేదు, నేనేమీ బాధపడటం లేదు. అందుకని కానీ హే the జగదంబికే, నువ్వు సృష్టించిన నన్ను ఈ రాక్షసుడు చంపడం నీకు పెద్ద అపకీర్తి అవుతుంది. అందుకని దేవి, లే, అద్భుత రూపం ధరించు, నన్ను రా నన్ను ఈ రాక్షసులను సంహరించు. లేదంటే హరిని నిద్రలేపు, ఈ రాక్షసుల్ని సంహరిస్తాడు. ఏదైనా అంతే, నీ చేతిలో ఉంది. ఇలా కమల సంభవుడు భక్తావేశంతో నిలదీశాడు. ఎట్టకేలకు ఆ తామసీ శక్త శౌరి శరీరాన్ని వదిలిపెట్టింది. జనార్దనుడిలో కదలిక వచ్చింది. విరించి ముఖాలలో ఆనందం వెల్లివిరిసింది. ఇప్పుడు అధ్యాయం ఏడు శ్లోకాలు యాభై గురించి తెలుసుకుందాము. సూతుడు ఇలా కథ చెబుతుండగా శౌనకాది మహామునుల్లో ఒకరికి మరొకరు సందేహం వచ్చింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులని, సనాతనులని, బ్రహ్మాండంలో వీరికంటే అధికులు లేరని, సృష్టి స్థితిలయాలను వీరే నిర్వహిస్తుంటారని పెద్దలు చెప్పగా విన్నాము. అందులో విష్ణుమూర్తి మహాతేజస్వి అని సర్వసమర్థుడని చెబుతారు కదా. అంతటి స్వామి యోగమాయకు వశుడై నిద్రపోయాడా? అతడి వివేకం ఏమైపోయింది? బ్రతికుండి నిశ్చేష్టుడు ఎలా అయ్యాడు? ఇది నా సందేహం. విష్ణుమూర్తిని లొంగ తీసుకున్న ఆ శక్తి ఎవరు? దాని పేరు ఏమిటి? ఎక్కడ ఎలా పుట్టింది? అంతటి సమర్థురాలు ఎలా కాగలిగింది? పరాత్పరుడు నిద్రాపరతంత్రుడయ్యాడంటే ఆశ్చర్యంగా ఉంది. ఓ మహామతి వ్యాసశిష్య, నీ జ్ఞానకంఠముతో నా సందేహలతలను ఖండించి సత్యప్రకటనం చెయ్యి అని ఆ మహామునిని అభ్యర్థించాడు. సూతుడు రవ్వంత ఇరుకున పడ్డాడు. అయినా సమాధానం చెప్పాడు. మహామునులారా, ముల్లోకాలలోనూ ఈ సందేహాన్ని తీర్చగలవాడు లేడని నా అభిప్రాయము. బ్రహ్మపుత్రులు సనాతనులు అయిన నారద కపిలాది మహామునులు సైతం దీనికి సమాధానం చెప్పలేరేమో. అంతటి దుర్ఘటమైన ప్రశ్న ఇది. ఇక నేననగా ఏమిటి, ఏమి చెప్పాను? కానీ ఒక్క విషయం గమనించండి అని చెప్పాడు. ఒక్క విషయం గమనించండి అని చెప్పాడు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో సూతకృత శక్తి స్తవం గురించి తెలుసుకుందాము.